మోకాళ్ళు మార్పిడి సర్జరీ అయిన తర్వాత మళ్ళీ పెయిన్ అనేది రావడం అవ- ఆ, కలుగుతుందా? నైంటీ నైంటీ ఫైవ్ పర్సెంట్ వాళ్లకు పెయిన్ అనేది రాకుండా ఉంటుందండి. అయితే దీంట్లో ఆ, ఎందుకు మళ్ళీ పెయిన్ వస్తుంది అంటే కొన్ని కారణాల వల్ల మోకాళ్ళ నొప్పి సర్జరీ చేసిన తర్వాత కూడా వచ్చే అవకాశం ఉంటుంది. ఒకటి ఏంటంటే ఈ ఈ క్వాడ్స్ ఇన్ఎఫిషియన్సీ, అంటే ఈ క్వాడ్స్ థై మజిల్ ఉంది చూడండి, అది కానీ ఇన్ఎఫిషియెంట్గా ఉంటే మోకాళ్ళు అన్స్టేబుల్గా ఉంటుంది. అయితే స్టేబుల్ అంటే స్టెబిలిటీ ఉండక త- చిన్న చిన్న స్ట్రెస్ కూడా తొణికినట్లు ఉండడం వల్ల జాయింట్ స్ట్రెస్ అయ్యేసేసి మళ్ళీ నీరు పెట్టేసేసి స్వెల్లింగ్ వచ్చే అవకాశం ఉంటుంది. వేర్ అండ్ టేర్ అంటే జాయింట్ అరిగిన తర్వాత కూడా మళ్ళీ ఆ, దాంట్లో ఈ ఇంప్లాంట్స్ ఉంటాయి కదా, ప్లాస్టిక్ ఇంప్లాంట్ ఇన్సర్ట్ ఉంటుంది, అది కూడా దాన్ని అరగడం ఉంటుంది. అది యూజువల్గా అరౌండ్ ఫిఫ్టీన్ ఇయర్స్ కానీ అరగడం మొదలవుతుంది. అయితే రివిజన్ సర్జరీ అనేది ఆఫ్టర్ ఫిఫ్టీన్ ఇయర్స్ తర్వాత అవసరం ఉంటుంది. అయితే ఇంకొకటి, ఈ దీంట్లో ఇన్ఫెక్షన్ కానీ వచ్చి ఉంటే మళ్ళీ తొందరగా నొప్పి, వాపు ఆ, వచ్చే అవకాశం ఉంటుంది. అందుకే నేను జాయింట్ రిప్లేస్మెంట్ చేసిన వాళ్ళకి ఆ, మళ్ళీ శరీరంలో ఎక్కడను చీము రాకుండా జాగ్రత్త పడాల్సి వస్తుంది. ఇప్పుడు డెంటల్ ప్రాబ్లం కానీ యూరినరీ ఇన్ఫెక్షన్ కానీ ఉన్నవాళ్ళు ఇంకా ఎక్కువగా జాగ్రత్తగా, షుగర్ ఉన్నవాళ్ళు ఎక్కువగా జాగ్రత్తగా పడాల్సి వస్తుంది. ఆ, శరీరంలో ఎక్కడ చీమున్నాను కూడా, ఎందుకంటే పెద్ద ఇంప్లాంట్, సిమెంటు, మెటల్, ప్లాస్టిక్ అంతాను ఆ, మోకాళ్ళలో ఉంటుంది. అక్కడ చీము వస్తే దాన్ని కంట్రోల్ చేయడం మరీ కష్టంగా ఉంటుంది అనమాట. అందుకని ఇన్ఫెక్షన్ అసలు రాకుండా అనేసి చాలా జాగ్రత్త పడాల్సి వస్తుంది. ఈ ఈ ఇలా రకరకాలుగా ఆ, కొన్న వా ఆ, కొందరికి మోకాళ్ళు నొప్పి సర్జరీ చేసిన తర్వాత అంటే వన్ టు ఫైవ్ పర్సెంట్ వాళ్ళకి ఆ, నొప్పి ఉండే అవకాశం ఉంటుంది. అయితే వా- వాళ్ళని మళ్ళీ ఎగ్జామిన్ చేసేసి అసలు ప్రాబ్లం ఎక్కడ ఉందనేసి చూసి ఆ, దాన్ని సరిపెట్టాల్సి వస్తుంది.